నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైనటువంటి రాజీ రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపి నుంచి స్థాపించిన నుంచి కూడా ఆయన వెంటే ఆయన నడిచి వస్తూ ఉన్నారు. అయితే రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరుస ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీకాంత్ రెడ్డి విప్గా కూడా పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో ఎవరు ఊహించినటువంటి విధంగా శ్రీకాంత్ రెడ్డి ఓడిపోవటం జరిగింది. ఎన్నికలు జరిగినటువంటి సంవత్సరం తరువాత ఆయన దీనిపైన స్పందించారు. ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్లు ఆయన పలు అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై వేల ఓట్లు అధికంగా పోలయ్యాయి. గతంలో ఇంత పెరుగుదల ఎప్పుడూ లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు వేల ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల ఫలితాలతో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అలానే ఉన్నాయి. కానీ టీడీపీకి మాత్రం తొంభై ఆరు వేల ఓట్లు వచ్చాయి. అంటే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పన్నెండు ఉప ఎన్నికలతో పాటు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాయచోట్లో పోలైనటువంటి ఓట్లపైన సమగ్ర పరిశీలన అవసరమని ఆయన డిమాండ్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి తెలిపినటువంటి వివరాల ప్రకారం అయితే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సుమారు అరవై రెండు వేల నుంచి అరవై ఆరు వేల ఓట్లు రా వచ్చాయి. అయితే వైసీపీకి తొంభై రెండు వేల నుంచి తొంభై ఎనిమిది వేల ఓట్లు లభించాయి. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు పెరుగుదల కేవలము రెండు వందల ఓట్లలోనే పరిమితమైందని ఆయన గుర్తు చేశారు ఈ విధంగా. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఓట్ల సంఖ్యలో ఏకంగా ముప్పై వేల ఓట్లు అసాధారణంగా పెరుగుదల చోటు చేసుకున్నట్లు శ్రీకాంత్ రెడ్డి వివరించారు. ఈ పెరుగుదలపైనే ఆయన ప్రధానంగా సందేహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి తొంభై ఐదు వేల ఓట్లు, టీడీపీకి తొంభై ఆరు వేట్లు తొంభై ఆరు వేల ఓట్లు వచ్చినట్లు గణాంకాలను పేర్కొన్న శ్రీకాంత్ రెడ్డి వైసీపీ ఓటు బ్యాంకు స్థిరంగా ఉండగా ఉంది అలానే, కానీ అదనంగా పోలైనటువంటి ముప్పై వేల ఓట్లు పూర్తిగా టీడీపీకి ఎలా వెళ్ళాయో అర్థం కావడం లేదని, ఇది సాధ్యమేనా అంటూ ప్రశ్నించారు ఆయన. ఓట్లు పెరుగుదల ఈ విధంగా ఒక్క పార్టీకి మాత్రమే జరిగిందంటే ఇందులో లోటుపాట్లు ఉన్నాయనేటటువంటిది తక్షణమే దీనిపైన విచారణ జరపాలని ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీకాంత్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలతో రాయచోటి నియోజకవర్గంలో రాజకీయ చర్చలు మరింత వేడెక్కాయి. ముప్పై ఈ ముప్పై వేల ఓట్ల మిస్టరీని రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. దీనిపైన ఏం జరుగుతుందో చూద్దాం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.